హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ఇడ్లీ వడకి హోటల్లో చేసే కారపు చట్నీ తింటారు కదా, చాలా బాగుంటుంది. ఆ చట్నీనైతే నేను మీకు చేసి వీడియో చూపిస్తున్నాను. పల్లీ చట్నీతో పాటు కారపొడి, నెయ్యి వేసి అలాగే ఈ ఎర్ర చట్నీ కూడా ఇస్తారు. దీనికి నేను మూడు టమాటోలు పెద్దవి తీసుకున్నా, అలాగే మూడు చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నా. పోపు సామాను మీకు కావాల్సిన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయ, వెల్లుల్లి రెబ్బలు మూడు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు నానబెట్టి శనగపప్పు, మినప్పప్పు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని అలాగే శనగపప్పు, మినపప్పు చక్కగా వేయించుకోండి, కమ్మని వాసన వచ్చేదాకా. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పోపు ఎండుమిర్చి ఒక దగ్గర దగ్గర పదిహేను ఇరవై తీసుకోండి మీ కారానికి తగ్గట్టు. ఇందులో నేను సీక్రెట్గా నువ్వులైతే చేరుస్తున్నాను. నువ్వులు చాలా మంచిదండి. ట్రై ట్రైగ్లిజరైడ్స్, అధిక కొలెస్ట్రాల్ ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళైతే రోజు ఈ కొన్ని నువ్వులు అయితే మీ ఆహారంలో భాగంగా చేర్చుకోవాలి. వల్ల వచ్చే గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి వాటి నుంచి నువ్వులు మనల్ని కాపాడతాయి. అలాగే ఎముకలు బలంగా ఉండడానికి, బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉండడానికి సహాయపడతాయి ఇవి. ఇన్ఫ్లమేషన్కి నువ్వులు చాలా మందండి. అంటే శరీరంలో చాలా తక్కువ స్థాయిలో ఎక్కడో అక్కడ చోట మంట కానీ నొప్పి కానీ దీర్ఘకాలం వేధిస్తుంటుంది. అలాంటి వాటికి దీనికి చాలా మంచిది ఇవి నువ్వులు తీసుకోవడం. ఇప్పుడు నేను వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు, కావలసిన మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోండి. నువ్వుల వలన ఏంటంటే ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులకి నువ్వులు చాలా మేలు చేస్తాయి. మందికి థైరాయిడ్ సమస్య ఉంటుందండి, దీనికి నువ్వులు తీసుకోవడం చాలా మంచిది. పాజ్లో హార్మోన్ల సమతుల్యానికి ఇది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. వేసుకొని కొంతసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత పసుపు, ఉప్పు యాడ్ చేసుకోండి. పచ్చడిలో నువ్వులు వేయడం వల్ల ఈ పచ్చడికి కమ్మని రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇవేంటంటే టమాటో, ఉల్లిపాయ అన్నీ మగ్గాలి. మగ్గుతే మంచి టేస్ట్. ఇది కారం కారంగా ఇడ్లీలో కానీ వడ కానీ దోశ కానీ నంచుకు తింటుంటే ఎక్కడ మన మాడు మీద ఆ గ్లాండ్స్ ఓపెన్ అవుతాయన్నమాట, అంత బాగుంటుంది. పిల్లలు ఎక్కువ హోటల్స్లో ఈ కారపు చట్నీ అని పల్లీ చట్నీలు ఇష్టపడతారు. ఈ హోటల్ దాకా ఎందుకు, మనమే తెలుసుకొని చేస్తే పోతుంది కదా. మా వారికి ఈ కారపు చట్నీ ఎక్కువ ఇష్టం, అందుకు నేనైతే ఈ కారపు చట్నీవే ఎక్కువ చేస్తుంటా. ఇడ్లీ, దోశ, వడకి మా వారికి రెండు మూడు చట్నీలు కావాలి, కానీ ఈ మధ్య డైలీ ఒక చట్నీవే చేయగలుగుతున్నాను నా ఆరోగ్యాన్ని బట్టి. ఇప్పుడు తగినంత పసుపు, ఉప్పు వేసేయాలి. వేసిన తర్వాత చక్కగా మీకు అది మగ్గు, ఆ పసుపు ఉప్పు వేయగానే ఉల్లిపాయ, టమాటో చక్కగా మగ్గుతుందండి. ఇది మగ్గిన తర్వాత మనం చింతపండు చిన్న పిక్క నానబెట్టి ఉంచాం కదా నీళ్ళలో, అది వేసుకోండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర కడిగి కొంచెం కరివేపాకు ఓ రెండు మూడు రెబ్బలు వేసి చక్కగా మూత పెట్టి మొత్తం అంతా కూడా చింతపండుతో ఇవన్నీ కూడా మగ్గాలి. ఇందులో బెల్లాన్ని మాత్రం యూజ్ చేయకండి, కారపు చట్నీకి రుచి పోతుంది.
నువ్వులు వేయడం వల్ల పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది, అలాగే స్పైసీ కూడా ఉంటుందండి. కారం కారంగా చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ ఎంత కారం వేసినా దీని దాని పక్కన ఈ పచ్చడి ఉంటే ఇడ్లీలు ఒకటి రెండు కాదండి, ఇంకొక నాలుగు ఎక్స్ట్రావే తింటారు. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి ఉంచండి. మూత పెట్టి ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. మిక్సీలో వేసేటప్పుడు చల్లారిన తర్వాత వేయాలి, లేదంటే మిక్సీ పైకి మనకి మూతలు తన్నేస్తాయి. ఈరోజు నేను ఇడ్లీ వడ అయితే మా వారికి నేను టిఫిన్ కింద అరేంజ్ చేసుకుంటున్నాను. అందుకు ఈరోజు ఈ చట్నీ, ఎందుకంటే పల్లీ పుట్నాలు కొబ్బరి వేసిన చట్నీ ఆల్రెడీ ఉంది ఫ్రిడ్జ్లో. ఈ ఫ్రెష్గా కావాలి చట్నీ అన్నారు కాబట్టి ఈ కారపు చట్నీ ఆయన ఎక్కువ ఇష్టపడతారని చేశాను. మీ అందరికి కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దలు. చట్నీలు బాగుండకపోతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి పెద్దలు కూడా ఇష్టపడరండి. ముఖ్యంగా మా ఇంట్లో చట్నీ కరెక్ట్గా ఉండాలి టేస్ట్, లేదంటే మొహం ఇచ్చేస్తారు. అందుకు నేను కొంచెం పది నిమిషాలు నా మైండ్ నా దగ్గర పెట్టుకొని చట్నీ అయితే చేయడానికి చూస్తా. జార్లో మెత్తగా అయిన తర్వాత చూసారా ఎంత బాగుందో, పచ్చడి వేడివేడిగానే ఉందండి. పది నిమిషాలు ఆపినా కూడా అవి వేడిగానే ఉంది. ఇది ఇడ్లీ వడకి ఈ ఎర్ర చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఇది గిన్నెలోకి తీసేసుకొని దీనికి మనం మరి పోపు వేసుకోవాలిగా. ఈ పోపు చక్కగా నూనె పెట్టుకోండి. నూనె పెట్టుకొని కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువతో పోపు వేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు చెయ్యండి, మీరు మీ వాళ్ళ ఇంట్లో ఎంత బాగా మెచ్చుకుంటారో మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా వేడివేడిగా నూనె పోసిన తర్వాత పచ్చడి పైనుంచి కింద నుంచి కలిపి ఇడ్లీ, వడ లేదు దోశ, ఊతప్పానికి కానీ గుంత పొంగనానికి కానీ భలే ఉంటుందండి. కారం కారంగా మన నెత్తి మీద గ్లాండ్స్ ఓపెన్ అయ్యి మాకైతే చాలా చాలా ఇష్టం. అందుకు మీకు కూడా ఈరోజు ఈ చట్నీ అయితే మీకు చూపిస్తున్నాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పచ్చడితో ఇడ్లీ వడ తినండి, ఎంత బాగుంటుందో మీరు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది నేను అన్నంలో కూడా నూనె వేసుకొని కలుపుకొని తినడానికి ఇష్టపడతానండి. ఎందుకంటే నేను ఎక్కువ కూరల కన్నా పచ్చళ్ళు తినడానికి ఇష్టపడతాను. రోజు ఒక నువ్వులతో లడ్డు తీసుకుంటే ఆడవాళ్ళకి చాలా మంచిదండి. మెనోపాజ్ లక్షణాలకి ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎక్కువ మన ఆహారంలో నువ్వులు ఉపయోగించుకోవడం చాలా మంచిది. నచ్చితే ఒక లైక్తో నన్ను ఆదరించండి. మరొక కొత్త అంశంతో మీ పార్థ.